ఏళ్ళు మేము ప్రభుత్వాన్ని నడిపినాం, రాష్ట్రాన్ని నడిపినాం. అంటే కొత్త రాష్ట్రం, కష్టపడి తెచ్చిన రాష్ట్రం, పిల్లగాళ్ళు చచ్చిపోతే వచ్చిన రాష్ట్రం, కేసీఆర్ నాయకత్వంలో కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం. ఇటువంటి రాష్ట్రంలో ఇల్లు చక్కదిద్దుకున్నట్టు మరి కొత్త సంసారం కొత్త కాపురం కాబట్టి బ్రహ్మాండంగా చేయాలి. మంచి లేంది, పొలాలకు సాగునీళ్ళు లేంది, సంక్షేమ పథకాలేంది, పరిశ్రమలేంది, చెట్లేంది, పర్యావరణమేంది, ఒక్కొక్కటి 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 తపస్సు లెక్క తీర్చుకుంటా తీర్చుకుంటూ వచ్చినాం. ఎలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏం సాధించింది తెలంగాణ పదేళ్లలో అంటే. సరే మనం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో మనం ఓడిపోవచ్చు. ఇప్పుడే మహేష్ అన్న ఒక మాట అన్నాడు, కొత్తగా గిన్ని గ్రామ పంచాయతీలు చేసినాం, గిన్ని తాండా పంచాయతీలు చేసినామని. ఎప్పటి నుంచో చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై ఎనిమిదికెళ్ళి తాండాలు పంచాయతీలు చేస్తామని. చేసిర్రా? మళ్ళా కేసీఆర్ వచ్చినాకనే బ్రహ్మాండంగా ఇవాళ మూడు వేల నాలుగు వందల తాండాలు, పల్లెలు పంచాయతీలను చేసుకున్నాం. అట్లాగే కొత్త మండలాలు చేసుకున్నాం. మీ మహమ్మదాబాద్ కూడా అయింది కదా, చౌడాపూర్ అయింది, మహమ్మదాబాద్ అయిందా లేదా? రెవెన్యూ డివిజన్లు చేసుకున్నాం, కొత్తగా జిల్లాలు చేసుకున్నాం. వికారాబాద్ జిల్లా కావాలని ఎప్పటి నుంచి ఉండే మీకు కల? ఇవాళ ఇక్కడికి వచ్చినాం, చాలా దూరం వచ్చినాం అంటున్నారు. ఒకప్పుడు రంగారెడ్డి కలెక్టరేట్ ఎక్కడుండే? హైదరాబాద్లో లగడికాపుల్లు ఉండే. మరి ఇవాళ ఏడుంది మీ కలెక్టరేటు? వికారాబాద్లో మీ కూతవేటు దూరంలో ఉన్నది. అంటే ఇవన్నీ కేసీఆర్ చేయలేదా? చేసుడే కాదు, స్వయంగా ఈ రోజున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, మన కలెక్టరేట్లు ఉన్నట్టు కొన్ని కొన్ని రాష్ట్రాల సెక్రటేరియట్లు కూడా ఉన్నాయని చెప్పి నేను చెప్పుడు కాదు, స్వయంగా ఇయ్యాలున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరిలో చెప్పినాడు. అద్భుతంగా కొత్త పంచాయతీలు, కొత్త తాండాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త కలెక్టరేట్లు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీకు అందుబాటులో, మీరు యాడికో వందల కిలోమీటర్లు పోయే అక్కర లేకుండా మీ గడప ముంగటికి పాలన తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. అది మాత్రమే కాదు, ప్రతి గ్రామంలో భారతదేశంలో ఎక్కడ కూడా లేదు ఇవాళ మన దగ్గర ఉన్న పరిస్థితి. నర్సరీలు, పల్లె ప్రకృతి వనాలు, ఇంటి ముంగట నల్లా, అట్లాగే బ్రహ్మాండంగా ప్రతి ఊళ్ళో ఒక రైతు వేదిక, ప్రతి ఊరిలో ఇవాళ ప్రకృతి వనంతో పాటు డంపింగ్ యార్డు, అట్లాగే శ్మశాన వాటిక, వైకుంఠధామం ఎక్కడ ఉన్నాయా భారతదేశంలో? ఎవరన్నా ముఖ్యమంత్రి ఇంత సూక్ష్మంగా ఆలోచించినోడు ఉన్నాడా? పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ఇంత పెద్ద ఎత్తున ఆలోచించి ఇవాళ ఈ వర్గం ఆ వర్గం అని కాదు, రైతులు కడుపులో పెట్టుకుని చూసుకున్నారు కేసీఆర్ గారు. ఇరవై నాలుగు గంటలు కరెంటు వ్యవసాయానికి ఉచితంగా ఇచ్చిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారా స్వాతంత్రం వచ్చినాక? ఒకడే ఒక్కడు కేసీఆర్. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో పదకొండు విడతల్లో జమ చేసిన నాయకులు ఇంకెవరైనా ఉన్నారా భారతదేశంలో ఇప్పటి వరకు కేసీఆర్ తప్ప? మరి నేను అడుగుతా ఉన్నా, ఇవాళ తప్పెవరిది? తప్పెవరిది? మనది, కార్యకర్తలది. సార్ పనిచేసిండు, కానీ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పుట్లో మనం ఫెయిల్ అయినాం, మనం విఫలమైనాం. ప్రజలకు మనం చెప్పుకోలే, వికారాబాద్ జిల్లా చేసినామని చెప్పుకోలే, బ్రహ్మాండంగా కొత్త పంచాయతీలు చేసినామని చెప్పుకోలే, తాండాలకు మరి ఇవాళ ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ గిరిజనులకు పెరిగిందని మనమే చెప్పుకోలే. ఏ రకంగా ఇవాళ తెలంగాణలో పదేళ్లలోనే ఎన్ని విషయాల్లో మనం ముంగటికి పోయినామో చెప్పుకోలేకపోయినాం. అవతలోడు ఏం చేసిండు దాన్ని అండగా పెట్టుకుని మనం చెప్పుకోలే, అవతలోడు వచ్చి ఆశ చూపెట్టిండు. కేసీఆర్ రెండు వేలు ఇస్తుండా, నేను నాలుగు వేలు ఇస్తా.
కేసీఆర్ లగ్గానికి లక్ష రూపాయలు ఇస్తుండా, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా. కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయలు పెళ్ళి అయిపోయినాక లగ్గం అయిపోయినాక రెండు నెలలకు వస్తున్నాయి, అదే నేను వచ్చినా అనుకో, నువ్వు పత్రిక పెట్టుకో, పత్రిక పెట్టుకున్న రోజే నీకు మళ్ళా తులం బంగారం వస్తుంది, లక్ష రూపాయలు వస్తాయి. ఇట్లా కథలు చెప్పే వరకు పాపం నమ్మిండ్రు నమ్మిండ్రు నమ్మి ఇవాళ బాధపడతా ఉన్నారు. మీరు మీరు నేను మనందరం కార్యకర్తలుగా మనందరం చేయాల్సింది ఒకటే పని. ఎందుకంటే అధికారం కోసం ఇంకో దానికోసమో కాదు. సరే, కేసీఆర్ గారు మళ్ళీ గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఇప్పటికే పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, ఆయనకేం కొత్త పదవి కాదు, ఆయనకేం కొత్త పదవి రాదు. కానీ పాడైపోతున్న తెలంగాణ, కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలా ఈ దుర్మార్గులు చేస్తున్న నిర్వాకం, ఈ దుర్మార్గుల ప్రవర్తన వల్ల మళ్ళొక్కసారి పది పదిహేను ఏళ్ళు వెనుకపోయే పరిస్థితి ఉన్నది. అందుకే మళ్ళీ తెలంగాణను పట్టాలెక్కియాలంటే ఒకటే ఒక్కటి మన ముంగటున్నది, అది కేసీఆర్ గారి నాయకత్వమే తప్ప ఇంకోటి కానే కాదు. అందుకే కార్యకర్తలుగా మీరు నేను అందరం కలిసి పనిచేద్దాం. ఏమేం పాడైపోయింది అని మీరు అడగచ్చు. ఒక్కటే మాట నేను అడుగుతా ఉన్నా, మీరు చెప్పండి నాకు. పరిగిలో, మీ వికారాబాద్ జిల్లాలో కేసీఆర్ ఉన్నప్పుడు భూముల ధరలు ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నాయి? పెరిగినాయా తగ్గినాయా? బాగా పెరిగినాయా మీ దగ్గర? అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం పక్కనే ఉన్నారని బాగా పెరిగినాయా? మీ కొడంగల్ పెరిగినాయా బాగా? ఒక్క పరిగి కొడంగల్ కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇలా ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా లేడు. మీరు రైతుల కాడికి పోండి, రైతులు చెప్తున్నారు, ఖుల్లా చెప్తున్నారు, అన్నా మోసం జరిగిపోయింది, తినే పల్లెంలో అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది, మంచిగుంటిమి, రైతు బంధు వస్తుండే, రైతు బీమా వస్తుండే, టైంకి ఎరువులు దొరుకుతుండే, విత్తనాలు దొరుకుతుండే, పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటుండే, పైసలు టైంకు పడుతుండే, మంచిగా పొక్తాగుంటిమి, కళ్ళాల కాడికొచ్చి వడ్లు కొనుక్కపోదురు. ఇలా ఏం పరిస్థితి వచ్చింది? కొనటోడు లేడు, టైంకి ఎరువులు దొరకాయి. మళ్ళీ ఇప్పుడైతే మల్లేష్ గారు చెప్పినట్టు చెప్పులు లైన్లో చెప్పులు పెట్టుకొని ఇవాళ మళ్ళొక్కసారి ఆధార్ కార్డులు పెట్టి ఆధార్ కార్డు ఎగిరిపోకుండా దాని మీద బండ పెట్టి ఇంత కథ చేసే పరిస్థితి మళ్ళీ వచ్చింది. ఆనాటి రోజులు తెస్తారంటే నిజంగానే తెచ్చిండు అన్న వీడు, ఇదివరకు అప్పుడు ఎట్లున్నానో మళ్ళీ అదే రోజు వచ్చింది అని ఇలా రైతులు మొత్తుకుంటా ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఇక ఆ రుణమాఫీ కథ ఇప్పుడే అక్క చెప్పింది, చారాన కోడికి బారాన మసాలా అని, గట్లనే ఉన్నది. యాభై వేల కోట్ల కాడ మొదలైంది రుణమాఫీ కథ. బ్యాంకులో పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పారు, సార్ మొత్తం నువ్వు చెప్పినట్టు రెండు లక్షలు రుణమాఫీ చేయాలంటే యాభై వేల కోట్లు కావాలని చెప్పారు. యాభై వేల కోట్లు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలు డైలాగులు కొట్టాడే, చేసేద్దాం, ఎడమ చేత్తో చెత్తా కుడి చేత్తో చెత్తా అన్నాడు. అన్నంకేమైంది? తెల్లారి వరకు అర్థమైంది, అబ్బో ఇదేదో ఉంది, మనం ఏదో నరికినాం ఇష్టం వచ్చినట్టు, కానీ ఇక్కడ అట పరిస్థితి లేదు అనుకొని తెల్లారే యాభై వేల కోట్లని ఒకరోజు చెప్తారు, తెల్లారే ముఖ్యమంత్రి గారు ఇంకెక్కడో మాట్లాడుకుంటే చెప్పేసిండు.
ఏ ఏమున్నదా, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇట్లా వస్తా, ఇట్లా వాడేస్తా, రుణమాఫీ చేస్తా అన్నాడు. తెల్లారి వరకే పదివేల కోట్లు మాయం. నలభై వేలు అన్నాడు, పోనీ నలభై వేలు చేస్తాడేమో అనుకున్నాం. మళ్ళీ ఏమైందో క్యాబినెట్లో పెట్టిర్రు. క్యాబినెట్కి వచ్చే వరకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు. మళ్ళీ తొమ్మిది వేల కోట్లు మాయం. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్. బడ్జెట్లో పెడితే ఇరవై ఆరు వేల కోట్లు, ఇంకో ఐదు వేల కోట్లు మాయం. ఆ ఇరవై ఆరు వేల కోట్లను అదన్ని ఇస్తాడా అనుకుంటే ఆఖరికి మొన్న భట్టి విక్రమార్క గారు మొన్న చెప్తున్నారు, ఎక్కడో బ్యాంకర్లకు ఇంగ్లీష్లో చెప్తున్నాడు, మనకు అర్థం కావద్దని. ఏమని? అరే మేము పైసలు ఇద్దామనుకుంటే పన్నెండు పదకొండు వేల కోట్లు కూడా పడలేదా ఇంకా ఈ ఖాతాలల్లా అని. ఏడ మొదలైంది కథ? యాభై. ఆఖరికి ఇచ్చింది ఎంత? పదకొండు పన్నెండు. అంటే ఎంత? చారాన కోడికి బారానా మసాలా గట్లున్నది ఇవాళ. అందుకే రైతులు ఇవాళ పిచ్చి కోపం మీద ఉన్నారు. రైతు బీమా లేదు, రైతు బంధు రాదు. కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు టింగు టింగు అని పడుతుండే, ఇప్పుడు మంచిగా బ్రహ్మాండంగా నాట్లప్పుడు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఓన్లీ ఓట్లప్పుడు మాత్రమే పడుతుంది. పార్లమెంట్కి ఒక తాప, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ ఉంది కాబట్టి ఇంకోసారి మళ్ళీ ఏడు. కాకపోతే ఇప్పుడు సౌండ్ మారింది. ఇదివరకు టింగు టింగు ఉంటే ఇప్పుడు టకీ టకీ అట. సౌండ్ మార్చిండు రేవంత్ రెడ్డి. టకీ టకీ మని మంచిగా పడితే బాగుండు, నాట్లప్పుడు పడాలి, ఓట్లప్పుడు కాదు కదా. నేను మీకు ఇవాళ చెప్తున్నా, రాసి పెట్టుకోండి, యాది పెట్టుకోండి. నేను చెప్తున్నా, కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండు, నేను మళ్ళీ ఇవాళ చెప్తున్నా. కేసీఆర్ ఎలక్షన్లు అప్పుడు చెప్పిండు, కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని చెప్పిండు. నేను ఇవాళ చెప్తున్నా, ఈ ఒక్క ఎలక్షన్ల గండం దాటిందంటే రైతు బంధు ఖచ్చితంగా ఎత్తేస్తాడు, ఖచ్చితంగా మనకి ఇయ్యడు, యాది పెట్టుకోండి. కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు, క్యాబినెట్ల చర్చ అయ్యింది, మనం ఎట్లన్నా చెప్పి దీన్ని ఎత్తేయాలి, ఇది ఉంచితే మనం మనం ముందు ఉండము, ఎందుకంటే ఎన్నిసార్లు పైసలు వేసినా కేసీఆర్కే పేరెత్తాంది, మన పేరు వస్తలేదు. రైతు బంధు అనగానే కేసీఆర్ యాదికి వస్తుండు, మనం యాదికి వస్తలేము, కాబట్టి ఇది పెట్టి లాభం లేదు, తీసేయాలని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు. అదొక్కటే కాదు, రైతులు ఒక్కరే కాదు, ఇలా మా ఆడబిడ్డలు నెలకి ఏం చెప్పిండు, రెండు వేల ఐదు వందలు కోడలకు, రెండు వేల ఐదు వందలు అత్తకు, అరే నాలుగు వేలు రయ్యా తక్కువ చేస్తారు మనం, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. ఇలా అత్తకు కోడలకు పంచాయతీలు అవుతున్నాయి ఇళ్ళల్లో. మొన్ననే నేను అక్కడ దాని పేరు కోదాడ పోయినా. కోదాడ పోతే మన నాయకుడు ఒక ఆయన ఇంట్లో శుభకార్యం జరిగింది, పెళ్ళి అయిందంటే పోయినా. పోతే అత్త కోడలు కొద్దిగా ఏదో కొట్లాడుకున్నట్టున్నారు, సీరియస్గా ఉన్నారు, మాట్లాడతలేరు. నేను ఫోటో దిగుతందుకు నా దగ్గర రమ్మన్నారు, అటు ఇటు నిలబడ్డా నేను. అత్త కోడలను చూస్తలేదు, కోడలు అత్తలను చూస్తలేదు. నాకు డౌట్ వచ్చింది, ఏదో తేడా ఉంది వ్యవహారం అని అడిగిన అత్తను, ఏందమ్మా ఏదో ఒకళ్ళ కోపంగా ఉన్నావు ఏం సంగతి అంటే, ఆ ఏం తెచ్చింది కోడలు, నెలకు రెండు వేలు ఐదు వందలు వస్తుంది అనుకున్నా, ఏం లానే లేదు కొత్త కోడలు వస్తే అని ఆమె అంటుంది. అనగానే కోడలి పిల్ల కూడా బాగా గడుస్తుంది, ఆ అత్త నీకు నాలుగు వేలు అని నీకు వచ్చిందా, నీవు నువ్వు తెచ్చినావా అంటే నేను అనుకున్నా, వామ్మ రేవంత్ రెడ్డి ఎంత పని చేస్తీవిరా అయ్యా, ముందే ఎంత పని చేస్తీవి, అత్త కోడలకు పంచాయతీలు కూడా పెడుతున్నావు కొత్తగా నీ వల్ల. ఇసొంటి పరిస్థితి అలా ఒక కోదాడలనో ఒక పరిగిలనో కాదు, రాష్ట్రం అంతటా ఉన్నది. మోసం కాని వ్యక్తి, మోసపోని వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఎవరూ లేరు. నిన్న మీరు చూడొచ్చు, ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం మొత్తం. ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే, ఒక నాయకుడు, దమ్మున నాయకుడు ఢిల్లీకి పోతే ఏం చెప్పాలా?
బీసీ రిజర్వేషన్ల విషయంలో పోతున్నా, నేను తీసుకునే వస్తా అని చెప్పాలి. కేసీఆర్ ఎట్లా చెప్పిండు? నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్న ఢిల్లీకి, తిరిగి తెలంగాణలోనే కాలు పెడతా అన్నాడా లేదా? తెచ్చిండా లేదా? ఓ గది దమ్మున నాయకుడు చేసే పని. మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? నేను చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని పోయిండు. ఇక ఆడ ఉపన్యాసాలు వీళ్ళు ఒకరిని మించి ఒకరు మైకులు. ఒక ఆయన ఎమ్మెల్యే సాబ్ మాట్లాడుతూ నేను చూస్తా ఉన్నా, మోడీ గారిని వంగబెట్టి గుద్దుతూనే వస్తాయి రిజర్వేషన్ అని ఒకడు అంటాడు. ఈ గుద్దుడేంది, తన్నుడేంది, గీత గీ పనికి గాడబోతారు ఎవడన్నా పోయి. ఇవాళ ఏం ఏం సాధించారు మరి? బీసీలకు మీరే చెప్పారు కదా, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి మీరే చెప్తిరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం. ఏది ఓన్లీ ఎలక్షన్లలో కాదు, విద్యల, ఉద్యోగాలల్లా, ప్రభుత్వ కాంట్రాక్ట్లల్లా, రాజకీయంలో నాలుగిట్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను నువ్వే చెప్పినావు. ఆ రోజు నువ్వు చెప్పలే కదా బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇస్తా అని చెప్పినావు ఆ రోజు. ఆ రోజేమో అందరికీ మీరు ఓట్లు వేయండి బీసీలు అందరూ, నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్తివి. అదొక్కటే మాత్రమే కాదు, ఇంకేం చెప్పిండు? బీసీ సబ్ ప్లాన్ తెస్తా, చట్టబద్ధత తెస్తా, ఒక్కొక్క రూపాయికి రూపాయి ప్రభుత్వం ఖర్చు పెడితే అలా నలభై రెండు శాతం బీసీలకి పోయేటట్టు చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు. చేసినావా మరి? నీ చేతుల పని కదా అది. సరే, రిజర్వేషన్లు అంటే నీ చేతులు లేవనుకుందాం, ఢిల్లీ చేతులు ఉన్నాయి అనుకుందాం ఒక నిమిషానికి. మరి నీ చేతిలో బీసీ సబ్ ప్లాన్ ఉన్నది, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు బీసీలకు. రెండు బడ్జెట్లు అయిపోయినాయి, రెండు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలే, ఖర్చు అయితే పదివేల కోట్లు కూడా పెట్టలే. మరి ఏమాయ లక్ష కోట్ల బడ్జెట్, ఐదేళ్ల లక్ష కోట్లు బీసీలకు పెడతానన్న బడ్జెట్ ఏడవైంది? అది నీ చేతుల్లోనే ఉంది కదా, అది పెట్టాడు. నలభై రెండు శాతం కాంట్రాక్టు, నలభై రెండు శాతం కాంట్రాక్టు ఎవరకు? బీసీలకు ఇస్తా అన్నాడు. మరి మీ పరిధిలో కాంట్రాక్ట్లు అవుతున్నాయి, ఆ రోడ్ వర్క్లు అదో ఇది అవుతాయి కదా, నలభై రెండు శాతం వచ్చినాయా బీసీలకు? రాష్ట్రంలో ఎక్కడైనా వచ్చినాయా? వచ్చినాయా? మరి ఇవన్నీ అయితే నీ చేతిలో ఉన్నాయి కదా, ఒక జీవో ఇస్తే అయిపోతుంది కదా, అసెంబ్లీ పెట్టి బీసీ సప్లాన్ పాస్ చేయొచ్చు కదా, బడ్జెట్లకి ఇరవై వేల కోట్లు ఇవ్వచ్చు కదా. ఇవేవి ఇయ్యడంట. ఇక్కడ ఆయన చేతులున్నాయేమో ఇయ్యడంట, కానీ ఢిల్లీకి పోయి రిజర్వేషన్లు సాధిస్తాను పోయిండు. అంటే కూట్ల రాయిది అనేవాడు ఏట్ల రాయిది ఇస్తాను పోయిండంట. అయితే వీళ్ళతోని అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తాడా? అంటే ఇంత విచిత్రమైన మనిషి. ఇంకా గమ్మత్ ఏంటంటే ఆడపోయి మళ్ళీ కేసీఆర్ తిట్టుడు, ఏ ఢిల్లీకి పోయి. రేవంత్ రెడ్డి గారికి ఒక సమస్య ఏదో ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది ఆయనకు. కేసీఆర్ పేరు తీసుకోకుండా ఉపన్యాసం చెప్పాడు ఆయన. మీరు చూడుర్రి, పాపం కేసీఆర్ గారు ఏమన్నాడు, ఆయన ఇరవై నెలలు ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆరోగ్యం మీద కొద్దిగా డీలా పడేది మంచిగా చేసుకునే ప్రయత్నంలో కేసీఆర్ గారు ఉన్నారు. ఈయన రోజు అది ఎక్కడైనా సరే ఢిల్లీ అయినా అసెంబ్లీ అయినా ఏడ మాట్లాడినా నిద్రలో కూడా కలవరిస్తున్నా నా డౌట్. వాళ్ళ భార్యను అడగాల మరి, నిద్రలో కూడా కలవరిస్తున్నా ఏం పేరు, కేసీఆర్ పేరు అంటే ఎంత ఫోబియా పట్టుకుందంటే ఎందుకు ఇంత భయం నీకు? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్నావు, అబద్ధాలు చెప్పినావు, నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చినావు, ప్రజలు నమ్మినరు, ఓటేసిర్రు, నీకు అవకాశం ఇచ్చిర్రు, పని చేయి. ఆరు గ్యారంటీలు అన్నావు, పని చేయి. ఎందుకు ఈ డ్రామాలు? నేను అడుగుతా, బీసీలను మోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి, నువ్వు నువ్వు డ్రామా చేస్తున్నావు అన్న. అంటే నన్ను తిడతాడు నిన్నాడు, నీది డ్రామా, నీ పేరే డ్రామా. ఈ ఊరియో ఎవలది డ్రామా? నేను అంటున్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీతో నీ దోస్తీ ఒక పెద్ద డ్రామా, మోడీ గారితో నీ కుస్తీ ఇంకా పెద్ద డ్రామా, చంద్రబాబుతో నీ దోపిడి, చంద్రబాబు చేస్తున్న జల దోపిడీ విషయంలో నువ్వు ఫైటింగ్ చేస్తున్నట్టు చేసుడు అది పెద్ద డ్రామా, నీ మేనిఫెస్టో ఒక పెద్ద డ్రామా, నీ డిక్లరేషన్ దానికంటే పెద్ద డ్రామా, అన్నిటికీ మించి అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉంటావని నమ్మించుడే దానికంటే పెద్ద డ్రామా. అరే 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 రే ఎట్లా నమ్ముతారో నాకైతే అర్థం కాదు. ఈ మనిషిని తెలిసినాక, ఈ మనిషిని చూసినాక ఎట్లా నమ్ముతారో నాకు అర్థం కాదు. ఎప్పటికప్పుడు మాటలు మారుస్తాడు. కుల్లా చెప్తున్నాడు ఆయన, నేను మోడీ గారు స్కూల్లో చదివినా, చంద్రబాబు కాలేజీకి పోయినా, ఇవాళ రాహుల్ గాంధీ కాడ ఉద్యోగం చేస్తున్నా అంటే రేపు ఇంకెటన్నా మిగతా అని చెప్తున్నట్టే కదా లెక్క. ఎటు ఎటు సందు దొరికితే అటు పోతా. ఒక సిద్ధాంతం లేదు, ఒక నిబద్ధత లేదు, ఏదీ లేదు. అందుకే నేను అనేది అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి. ఇవాళ రైతులకు అర్థమైనాయి, మహిళలకు అర్థమైనాయి, పిల్లగాళ్ళకు అర్థమైనాయి. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, వచ్చినాయా రెండు లక్షలు? వాళ్ళు కుల్లం కుల్లా తిడుతున్నారు. నిన్నగాక మొన్న జాబ్ క్యాలెండర్కు దినం పెట్టిండ్రు అక్కడ, ఏది చిక్కడపల్లి లైబ్రరీ కాడ నేను మంచిగా మంచిగా ఫోటో పెట్టి సంవత్సరం అయిపోయిందని చెప్పి ప్రథమ సంవత్సరికం చేసి పారేసారు. దినం కాదు, సంవత్సరికం చేశారు, సారీ. మొత్తం అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి. కొడంగల్లో సొంత నియోజకవర్గంలో విషయం అర్థమైంది కాబట్టే ఇలా కాంగ్రెస్లో ఎవరు ఉండే ప్రయత్నంలో లేరు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరికి చెప్పేది ఒకటే, ఒకటి ఒకటి మనసుకి ఎక్కించుకోండి. పెద్దలు ఒకటే చెప్తారు, ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడనే దేవులాడుకోవాలి, అక్కడనే వెతుక్కోవాలి. ఇవాళ మనం పరిగిలో కోల్పోయినాం. మీరు ఇంకేదో నేల విడిచి సాము చేసి పక్కన కొడంగల్ పోయి యుద్ధాలు చేసేదేం లేదు. మీరు పరిగోళ్ళు మీరు ఎట్లయితే ఇందాక మహేష్ అన్న చెప్పిండో, మేము ముప్పై ఏళ్ళకెళ్ళి మొత్తం జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలుస్తున్నామని చెప్పిండు. మీరు ఒక్కటే ఒక్క పని చేయండి. సురేందర్ బాధపడ్డాడు, మల్లేష్ బాధపడ్డాడు, పోలీసు వాళ్ళ జాస్తి ఎక్కువైంది, జులుం ఎక్కువైంది, ట్రాక్టర్లు గుంజుకపోతాండ్రు, జేసీబీలు గుంజుకపోతాండ్రు. నేను మీ అందరికి చిన్న ఉపాయం చెప్తా, అది ఫాలో కానీ అంతే. రేపు ఎన్ని మండలాలు ఉన్నాయి నీకు? ఏడు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది మీకు. ఏడు మండలాలు ఉంటాయి, ఏడు జెడ్పీటీసీలు ఉంటాయి, ఏడు ఎంపీపీలు ఉంటాయి. మీరు ఒక్కటే ఒక పని చేయండి, ఏడు మండలాల్లో మీరందరు ఎక్కడోళ్ళు అక్కడ గట్టిగా పనిచేసి ఏడు జెడ్పీటీసీలు గెలిపిండ్రి, ఏడు ఎంపీపీలు గెలిపిండ్రి. తెల్లారి నుంచి తెల్లారి నుంచి మహేష్ అన్న చుట్టూ తిరుగుతారు అధికారులు, అన్న మీ గవర్నమెంటే వస్తుంది, నీకు దండం పెడతారు, రేపు మళ్ళీ పోస్టింగ్ ఇవ్వాలి నాకు, ఎట్లనే చేసి మళ్ళీ సబితక్క దగ్గర తీసుకపో, కేసీఆర్ సార్ దగ్గర తీసుకపో, నాకు మంచి పోస్టింగ్ ఇప్పి ఈ రెండు మూడేళ్ళు నేనే ఉంటా మీకు మొత్తం మీ కార్యకర్తలను కంటికి రెపలా కాపాడుకుంటా అని మీ చుట్టూ తిరగకపోతే రాజకీయం మొత్తం మీరు వచ్చి నన్ను పట్టుకోండి. మీరు చేయాల్సింది ఏంది? క్యా కర్నా ఆప్ లోగోం కో? గట్టిగా గుద్ది గెలవాలి, గెలిపియాలి కాదు, గుద్ది గెలవాలే. ఈ ఎలక్షన్ మీ ఎలక్షన్. మొన్న మహేష్ అన్న కోసం మీరు కష్టపడ్డారు, ఇలా మహేష్ అన్న మీకోసం కాలికి బల్పం కట్టుకొని ఏడు మండలాలు తిరుగుతాడు. మహేష్ అన్నతో పాటు సబితక్కతో పాటు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. మీకు పార్టీ వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం. ఇక్కడ ఐదేళ్లకు ఒకసారి మీకు వచ్చే మోకా గిది.
ఇలా వాడు కాంగ్రెస్ వాడు మోసం చేయొచ్చు రిజర్వేషన్లు అని చెప్పి, ఇంకో ఇంకొక రకంగా చేయొచ్చు. నేను మీకు మాటిస్తా ఉన్నా, పరిగిలో తప్పకుండా సామాజిక న్యాయం చేస్తూ ఎక్కడికక్కడ బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ మీకు వాళ్ళు చెప్పే నలభై రెండు శాతం కంటే ఎక్కువ ఇచ్చుకునే బాధ్యత పరిగిలో కానీ ఇంక ఇతర నియోజకవర్గాల్లో కానీ స్థానికంగా మనది అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చేసేది ఒకటే ఒక పని, మీరు దయచేసి నేల విడిచి సాము చేయకండి. చాలామంది మన నాయకులు ఎట్లుంటారంటే, చాలామంది నేను మండల నాయకుడిని, నేను జిల్లా నాయకుడిని, నేను రాష్ట్ర నాయకుడిని కాబట్టి నేను మొత్తం తిరుగుతా అంటారు. మొత్తం తిరుగుతా నడవదు. ముందు ఇంట గెలిచి రచ్చ గెలువు. ఫస్ట్ నీ డబ్బా, నీ బూత్ ఏదైతుందో అందులో మెజారిటీ చూపెట్టు. నీ నువ్వు రాష్ట్ర నాయకుడు కావచ్చు కాక, కానీ ఫస్ట్ నీ ఊరు సర్పంచ్, నీ ఎంపీటీసీ గెలిపించుకుంటేనే కదా నీకు కదరు ఉండేది. నువ్వు అది చేయకుండా నేను మొత్తం దేశం తిరుగుతా, నేను మొత్తం రాష్ట్రం తిరుగుతా, నేను వికారాబాద్ జిల్లా అంతా చుట్టుకొస్తా, ఏమద్దు. నీ ఊళ్ళో నువ్వు ఎంపీటీసీ గెలిపి, సర్పంచ్ గెలిపి, నీ బూత్ల మెజారిటీ తీసుకురా, అప్పుడే నువ్వు దార్కార్ లీడర్ అని నేను ఒప్పుకుంటా. లేకపోతే మాత్రం ఎన్ని డైలాగులు కొట్టినా లాభం లేదని నేను కూడా అనుకోవాల్సి వస్తుంది. మీరు పరిగిలో నాకు తెలుసు మొదటి నుంచి పటిష్టంగా పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో విపరీతమైన కోపం ఉన్నది. మీరు గట్టిగా అనుకుంటే, మీరు గట్టిగా తలుచుకుంటే ముమ్మాటికి రైతులు, మహిళలు, యువకులు, మైనారిటీలు, మన లంబాడా సోదరులు, దళితులు ప్రతి ఒక్కరు కూడా మనకు ఓటేయడానికి సుముఖంగా ఉన్నారు.